సాయినాథ సాయినాథ, చోల్కర్ను కాను నేను సాయినాథ, నా అవసరాలు తగ్గించి సాయి మొక్కును తీర్చ. రోహిల్లాను కాను నేను సాయినాథ, ఖురాను కల్మల్లు చదవ. నానావళిని కాను నేను సాయినాథ, సాయి ఆసనంపై కూర్చుండ. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. తంబోలిని కాను నేను సాయినాథ, సాయితో కుస్తీ పట్ట. గౌళీబువాను కాను నేను సాయినాథ, పండరీపురం యాత్ర చేయ. దాసుగణుని కాను నేను సాయినాథ, సాయి కీర్తించదగను. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. మహల్సాపతిని కాదు నేను సాయినాథ, సాయితో నిద్రచేయ. దాము అన్నాను కాను నేను సాయినాథ, సాయికి జెండా సమర్పించ. బాయిజాబాయిని కాను నేను సాయినాథ, సాయికి అన్నం పెట్ట. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. డాక్టర్ పండిట్టును కాను నేను సాయినాథ, సాయి నుదుటన చందనము ముద్దదిద్ద. బీవీ దేవును కాను నేను సాయినాథ, సాయికి భోజనం పెట్ట. దాసుగణును కాను నేను సాయినాథ, సాయి కాదులు చెప్ప. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. రామ్గురి బువాను కాను నేను సాయినాథ, సాయితో ప్రయాణము చెయ్య. మూలే శాస్త్రిని కాను నేను సాయినాథ, సాయి జాతకం చూడబోవ. లక్ష్మీబాయిని కాను నేను సాయినాథ, సాయి నుండి నాణెములు పొంద. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. మేఘాను కాదు నేను సాయినాథ, సాయికి అభిషేకం చెయ్య. జోగును కాను నేను సాయినాథ, సాయికి హారతివ్వ. బూటీని కాను నేను సాయినాథ, సాయికి మందిరం కట్టివ్వ. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను సాయినాథ. సాయినాథ సాయినాథ సాయినాథ. సాయినాథ సాయినాథ, చోల్కర్ను కాను నేను సాయినాథ, నా అవసరాలు తగ్గించి సాయి మొక్కును తీర్చ. రోహిల్లాను కాను నేను సాయినాథ, ఖురాను కల్మల్లు చదవ. నానావళిని కాను నేను సాయినాథ, సాయి ఆసనంపై కూర్చుండ. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. తంబోలిని కాను నేను సాయినాథ, సాయితో కుస్తీ పట్ట. గౌళీబువాను కాను నేను సాయినాథ, పండరీపురం యాత్ర చేయ. దాసుగణుని కాను నేను సాయినాథ, సాయి కీర్తించదగను. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. మహల్సాపతిని కాదు నేను సాయినాథ, సాయితో నిద్రచేయ. దాము అన్నాను కాను నేను సాయినాథ, సాయికి జెండా సమర్పించ. బాయిజాబాయిని కాను నేను సాయినాథ, సాయికి అన్నం పెట్ట. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. డాక్టర్ పండిట్టును కాను నేను సాయినాథ, సాయి నుదుటన చందనము ముద్దదిద్ద. బీవీ దేవును కాను నేను సాయినాథ, సాయికి భోజనం పెట్ట.
దాసుగణును కాను నేను సాయినాథ, సాయి కాదులు చెప్ప. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. రామ్గురి బువాను కాను నేను సాయినాథ, సాయితో ప్రయాణము చెయ్య. మూలే శాస్త్రిని కాను నేను సాయినాథ, సాయి జాతకం చూడబోవ. లక్ష్మీబాయిని కాను నేను సాయినాథ, సాయి నుండి నాణెములు పొంద. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడను. మేఘాను కాదు నేను సాయినాథ, సాయికి అభిషేకం చెయ్య. జోగును కాను నేను సాయినాథ, సాయికి హారతివ్వ. బూటీని కాను నేను సాయినాథ, సాయికి మందిరం కట్టివ్వ. నీ కృపయే నేను సాయినాథ, నీ పాదదాసుడును సాయినాథ. సాయినాథ, సాయినాథ, సాయినాథ.